మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్కారం, నా పేరు డాక్టర్ Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. Constipation, మలబద్ధకం ఇది అందరికీ కామన్ అయిపోయిందండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ మలబద్ధక సమస్య చాలా కామన్. కానీ చాలా మందికి మలబద్ధకం అంటే ఇంతకుముందు తెలిసేది కాదు, అంటే ఏంటి అనేవాళ్ళు. Constipation అని కూడా మనకు రెగ్యులర్గా మోషన్ అవుతుంది కదా, ఈ మలబద్ధక సమస్య ఏంటి కొత్తగా మళ్ళీ అనేవాళ్ళం. కానీ ఈ మధ్య కాలంలో జంక్ ఫుడ్స్కి అలవాటు ఎక్కువైపోయి, ఫైబర్ ఫుడ్స్ తగ్గించేసి, వాటర్ సరిగా తాగకపోవడం వల్ల, ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, లేదంటే లేట్గా నిద్ర లేగచడం వల్ల, మనం మోషన్ వస్తున్నా దాన్ని పోస్ట్ పోన్ చేసి రేపు వెళ్దాం ఎల్లుండి వెళ్దాం, ఆ పోస్ట్ పోన్ వంటల్లో వచ్చే మోషన్ ప్రాబ్లమే Constipation అంటారు. అంటే మనం రోజు మారి రోజు పోవడం కానీ, లేదంటే ఎప్పుడు పడితే డేలో ఏదో ఒక టైంలో వెళ్ళడం కానీ, ఆ మోషన్ టైట్గా అవ్వడం కానీ, లేదంటే కొంతమందిలో బ్లడ్ పడుతుంటుంది, దాన్ని పైల్స్ అంటారు. రెగ్యులర్గా పోతుంటే ప్రాబ్లం ఉండదు, ఇర్రెగ్యులర్గా పోతే దాన్ని Constipation. అది కాస్త కొద్దిగా బ్లడ్ పడిందంటే పైల్స్, దాన్ని కాస్త కొద్దిగా మనం కిందకి ఒక టచ్ చేస్తే దాన్ని ఫిస్టులా లాగా ఇంకా రకరకాల. ఇంకా ఈ ప్రాబ్లం కొద్దిగా అధికంగా అయిపోతే కోలన్ క్యాన్సర్స్ వరకు వెళ్తుంది. సో కాబట్టి ఫస్ట్ ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని మనం మాట్లాడుకుంటే, మనం రెగ్యులర్గా టైంకి లెగిస్తే ప్రాపర్గా మోషన్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎప్పుడు మీరు throughout the day water సరిగా తాగుతున్నారా లేదా చూసుకోవాలి. మనం మనిషికి Constipation ఉంటే ఎన్నో రెమెడీస్ మనం మాట్లాడడం, మనము బెండకాయని రెగ్యులర్గా కర్రీస్ రూపంలో తీసుకున్నా మనకు Constipation పోతుందని క్లియర్గా చెప్పాను ఒక వీడియోలో. బనానాస్ తీసుకున్నా మంచిగా మోషన్ అవుతుందని మీకు చెప్పాను చాలా వరకు. సో ఆకుకూరలో పాలకూర, మెంతికూర, మునగాకు వీటన్నిటిని పౌడర్ ఫామ్ చేసుకొని మజ్జిగలో కలుపుకొని తాగండి, రాత్రిపూట చాలా వరకు మోషన్ అవుతుందని చెప్పి. అసలు ఇవన్నిటికంటే బ్రహ్మాండంగా పనిచేసేది త్రూఅవుట్ the day మనం three and half to four litres water తాగుతున్నామా లేదా చెక్ చేసుకోండి. వాటర్ సరిగా తాగే వాళ్ళల్లో, తొందరగా పడుకొని మార్నింగ్ లేచే వాళ్ళలో అస్సలు మలబద్ధక సమస్య ఉండదు. కాబట్టి మలబద్ధకము అనే ప్రాబ్లం ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తామో it leads to పెద్ద ప్రాబ్లం అనమాట. అంతవరకు రాకుండా మనం ముందే జాగ్రత్త పడాలి. అండ్ త్రూఅవుట్ the day కూడా మనం వాటర్ త్రూఅవుట్ the day మనం కొద్ది కొద్దిగా ఒకటేసారి తాగితే యూరిన్కి ఎక్కువ వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి వాటర్ తాగడమే మానేస్తారు కొంతమంది. అలా కాకుండా మనం క్రమం క్రమంగా క్రమక్రమంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్ది తాగుతూ ఉండాలి వాటర్. ఎంత వాటర్ తీసుకుంటామో మనం గంట గంటకు కొద్ది కొద్ది తాగుతున్నాం అనుకోండి, మనకి డిహైడ్రేట్ అవ్వదు బాడీ. సో మంచిగా ఈజీగా తిన్నది కూడా బాగా డైజెషన్ అవుతుంది, ఈజీగా పాస్ అవుట్ అవుతుంది. కాబట్టి మలబద్ధక సమస్యని మనం తగ్గించుకోవాలంటే మనం చెప్పినట్టు బనానాస్ తిన్నా చాలా వరకు మోషన్స్ ఆఫ్ అవుతుంది. అండ్ బెండకాయని ఒక రెండు మూడు బెండకాయలని రాత్రిపూట నానబెట్టేసి పొద్దున్న లేచి లైట్గా మరిగించుకుని ఫిల్టర్ చేసుకుని తాగండి. హండ్రెడ్ పర్సెంట్ తాగిన హాఫ్ అన్ అవర్ కల్లా మోషన్ అవుతుంది ఖచ్చితంగా. అండ్ హెల్తీగా మోషన్ అయ్యే వాళ్ళకి అసలే అవసరం లేదు బెండకాయ, మనం కర్రీస్ రూపంలో తీసుకోవచ్చు. క్రానిక్ కాంప్లికేటెడ్ Constipation ఉంటే మాత్రం వాళ్ళకి బెండకాయ నీళ్ళు వేసుకుని మరిగించుకొని ఫిల్టర్ చేసుకుని తాగితే చాలా బాగా యూజ్ అవుతుంది. దాంతోపాటు మనము ఆకుకూరల్లో నేను చాలా వరకు చెప్తుంటాను, పాలకూర కొద్దిగా, మునగాకు కొద్దిగా, బచ్చల కూర కొద్దిగా, ఈ మూడింటిని ఎండబెట్టేసుకోండి, తెప్పించుకోండి, సమపాలంలో తెప్పించి పౌడర్ చేసేసుకోండి, మంచిగా డ్రై పౌడర్ చేసేసుకోండి. ఆ పౌడర్ రాత్రిపూట లంచ్ మనం మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత పావు స్పూన్ మజ్జిగలో తీసుకోండి, డిన్నర్ తర్వాత పావు స్పూన్ మజ్జిగలో తీసుకోండి. లేదంటే ఆకుకూరలు ఫ్రెష్గా ఉంటే మంచిగా వండుకొని తినండి, చాలా మంచిది. చాలా మంచి అసలు కంటి సమస్యలు పోతాయి, నిద్రలేని సమస్య పోతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం పోతుంది, అధిక బరువు ఉంటే అధిక బరువు కూడా తగ్గుతాం మనం ఈ పౌడర్తో. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, పాలకూర మనము బచ్చల కూర తీసుకుంటాం, మునగాకు తీసుకుంటాం, సమపాలంలో తీసుకుంటాం. అన్నీ ఒక కట్ట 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 తీసుకోండి. బాగా షాలో ఫ్రై ఎండబెట్టేసేయండి. మార్నింగ్ మనం పొద్దున ఎండ వస్తుంది కదా, అని ఎండబెట్టేసి పౌడర్ చేసేసుకోండి. పౌడర్ని ప్రతిరోజు లంచ్ అయింది లంచ్ అయినాక పదహైదు ఇరవై నిమిషాల తర్వాత, డిన్నర్ అయిన పది పదహైదు నిమిషాల తర్వాత పల్చటి మజ్జిగ, ఇంత మజ్జిగలో అర స్పూన్ అంత కలుపుకొని తీసుకోండి, పావు స్పూన్ కానీ అర స్పూన్ కానీ, చాలా రిలీఫ్ ఉంటుంది. మోషన్ చాలా సాఫ్ అవుతుంది మనకి. దాంతోపాటు ఎన్నో రకాల బెనిఫిట్స్, నరాల తిమ్మిది, ఎందుకంటే పాలకూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది, మునగాకులో more calcium, B twelve, D vitamin, iron అన్నీ ఉంటాయి ఇంకా మునగాకులో. ఇంకా బచ్చకూర బచ్చల కూర తీసుకుంటే ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది, కంటి సమస్యలు కూడా పోతాయి. మన పొనగంటి కూర ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ అది ఒకవేళ మనకి బచ్చల కూర దొరకకపోతే పొనగంటి కూర ఆప్షన్ పెట్టుకోండి. ఇన్ని పౌడర్ చేసుకుని రోజు తీసుకోండి, అసలు మలబద్ధక సమస్య అనేదే ఉండదు మనకి. నీళ్ళు బాగా తాగండి. ఎస్పెషల్లీ అమృత్, హిందీలో అమృత్ అంటారు, జామకాయ అద్భుతం అసలు జామకాయ. ప్రతిరోజు జామకాయలు రెండు తీసుకోండి. మంచి హయ్యెస్ట్ ప్రోటీన్ ఉన్న ఫ్రూట్ ఏదైనా ఉందంటే జామకాయ. రోజుకు రెండు జామకాయలు మంచిగా దొరుకుతాయి మనకి, సీజన్తో సంబంధం లేకుండా జామకాయలు దొరుకుతాయి. రోజుకు రెండు జామకాయలు తీసుకోండి, మలబద్ధక సమస్యే ఉండదు మనకి. సో మోషన్ అవ్వకపోతే ఆ పొద్దున్నే లేచి అన్ఈజీగా ఉంటుంది. అండ్ మో కాన్స్టిపేషన్ ఉండే వాళ్ళలో స్వెట్ స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ వాళ్ళ నెగిటివ్ థాట్స్ ఎక్కువ, వాళ్ళకి బాడీ అంతా డిస్కంఫర్ట్గా, హెవీగా, బ్లోటెడ్గా అనిపిస్తుంటుంది వాళ్ళకి. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని ఎప్పుడు మన దరిదాపులో రాకుండా మనం కాపాడుకోవాలంటే ఒకటే ఒక బెస్ట్ రెమెడీ, మనం ఆకుకూరల్ని పౌడర్ ఫామ్లో చేసుకుని మజ్జిగలో తీసుకోవడం, జామకాయలు తీసుకోవడం, బనానా తీసుకోవడము, అండ్ ఎస్పెషల్లీ మనం బెండకాయ వాటర్ని కూడా పొద్దున్న పూట నైట్ నానబెట్టి పొద్దున్న తీసుకోవడము, అండ్ ఎక్సర్సైజ్ చేయాలండి కంపల్సరీ. పొద్దున్న లేచి కొన్ని చిన్న చిన్న యోగాసనాస్, మలాసన అంటారు ఇండియన్ వాష్రూమ్లో. అసలు ఈ జనరేషన్లో ఇండియన్ వాష్రూమ్లో లేవు మన ఇళ్ళల్లో. మనకి ఇప్పుడు రెండు ఇళ్ళు ఉంటే ఒక రూమ్, ఒక బెడ్రూమ్లో ఒక ఉండే వాష్రూమ్లో ఒక ఇండియన్ వాష్రూమ్, ఇంకో దాంట్లో వెస్ట్రన్. ఇప్పుడు అన్ని వాష్రూమ్స్ వెస్ట్రన్స్ అయిపోయాయి. అసలు కాన్స్టిపేషన్ అందుకని అధికంగా అయిపోయింది అంట నేనైతే. కంపల్సరీ ఇండియన్ వాష్రూమ్లో కూర్చునే పొజిషన్ని మలాసన్ అంటారు. ఆ మలాసన్లో కూర్చొని మంచిగా పొద్దున్నే గోరువెచ్చని వాటర్ తాగండి, ఇటు అటు వాక్ చేయండి, సాఫ్ట్గా మోషన్ అయిపోతుంది. సో ఖచ్చితంగా చేయండి. కాన్స్టిపేషన్ ప్రాబ్లం అధికంగా అయితే it leads to పెద్ద కంప్లైంట్. అది రాకుండా మనం కాపాడుకోవాలి అంటే చెప్పిన ప్రతి ప్రక్రియల్లో ప్రతి దాంట్లో మోర్ ఫైబర్, మోర్ న్యూట్రిషన్. అసలు పైల్స్, ఫిస్టులా ఈ రకరకాల సమస్యలు ఉండే వాళ్ళకి వాళ్ళకి చెప్తే చాలా చాలా పెయిన్ఫుల్ ఉంటుంది మోషన్ టైట్ వస్తే కానీ, బ్లడ్ పడితే కానీ. ఆ సమస్య రాకుండా మనం రెగ్యులర్గా మోషన్ అవ్వాలంటే ఈ పద్ధతులు ఫాలో అవ్వండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.